ఈ నెంబర్ను ఒక ఎర్రని వస్త్రం తీసుకొని ఆ ఎర్రని వస్త్రం మీద ఈ నెంబర్లను రాసి దానితో పాటు మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో ఆ యొక్క స్త్రీ పేరు కానీ పురుషుడి పేరు కానీ మీరు ఏడు సార్లు రాసి ఆ యొక్క వస్త్రంలో పెట్టేసి మీరు మీ ఇంట్లో ఎక్కడైనా పక్కన పెట్టుకున్నట్లయితే వాళ్ళు ఎవరైనా సరే మీ మీద ప్రేమ అనేది విపరీతంగా పెరిగిపోయి మీ దగ్గరకు పరిగెత్తుకుంటూ రావడం అనేది జరిగింది అన్నమాట. అటువంటి పవర్ఫుల్ గల వశీకరణ గురించి ఈరోజు మీకు నేను తెలియజేస్తున్నానంటే చాలా పవర్ఫుల్ శక్తివంతమైన వశీకరణ అన్నమాట ఇది. దీన్ని ఎవరైనా చేసుకోవచ్చు అన్నమాట. భార్య భర్తల మధ్య గొడవలు వచ్చిన వాళ్ళు కానీ, లేకపోతే మీకు ఎవరైనా థర్డ్ పార్టీ వచ్చిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ, లేకపోతే ఎవరైనా సరే మీకు బ్రేకప్ చెప్పేసి మీరంటే నాకు ఇష్టం లేదని వెళ్ళిపోయి మిమ్మల్ని పెళ్లి చేసుకుంటా అని చెప్పి మిమ్మల్ని మోసం చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఈ యొక్క ప్రయోగం అనేది చేసుకోవచ్చు అనమాట. అయితే ఈ యొక్క ప్రయోగం అనేది ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలి అనే దాని గురించి మీకు నేను ఒక క్లారిటీగా తెలియజేసే ముందు ఎవరైనా సరే కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి అనమాట. కొన్ని ప్రయోగాలు చాలామంది ఇటువంటి సమస్యలకి ఏదో ఒక గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వల్ల ఈ విధంగా జరుగుతుందని చెప్పేసి చాలా పెద్ద పెద్ద పూజలు చేపిస్తుంటారు. అదేవిధంగా కొంతమంది గుడులకని వెళ్ళి వాళ్ళు మొర ఆలకించుకొని ఆ యొక్క ఇష్టదైవాన్ని చెప్పుకొని ప్రతి వారం వారం గుడికి వెళ్ళి చెప్పుకోవడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. అటువంటి సమస్యలు కూడా పెద్ద ప్రయోగాలు చేయవలసిన అవసరం లేదు. కాకపోతే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే అది చిన్నదైనా సరే ఒక్కొక్కటి రిజల్ట్ అనేది చాలా ఫాస్ట్గా ఇచ్చింది. చిన్నదైనా సరే రిజల్ట్ అనేది చాలా ఫాస్ట్గా వస్తుంది అన్నమాట. ఎందుకు ఇస్తాయి అంటే వాటికి ఉన్న శక్తి అటువంటిది అన్నమాట. మనం ఏమనుకుంటామంటే ఇదేం చేసిద్ది అనుకుంటాం అన్నమాట. కానీ ఒక్కొక్కరికి అట్లా చెప్పి చెప్పగానే అట్లా చేసి చేయగానే వెంటనే రిజల్ట్ అనేది వచ్చింది అన్నమాట. అటువంటి ప్రయోగం అన్నమాట ఇది కూడా. ఇది చక్కగా చేసుకోవచ్చు, భార్య భర్తలు చేసుకోవచ్చు. ఎప్పుడు తరచు ఇంట్లో గొడవ పడుతుంటారు కదా, అంటే గొడవలు అంటే ఏముండదు, ఒకళ్ళ మాట ఒకళ్ళు అర్థం చేసుకోలేకపోతారు. అంటే ఎదురెదురు మాట్లాడప్పుడు ఇద్దరు గొడవ వచ్చినప్పుడు వాళ్ళిద్దరు ఎవరో ఒకరు తగ్గాలన్నమాట. తగ్గినప్పుడే అక్కడ సమస్య పరిష్కారం అనేది దొరికింది. అట్లా కాదని నేను అరుస్తున్నానని నేను హవారి నా మీద అరుస్తా, అట్లా ఈ విధంగా ఎదురు బదులు పడితే గొడవ పెరిగిద్ది కానీ గొడవ తగ్గదు అన్నమాట. అక్కడ ఏం జరిగిద్ది అంటే మనస్పర్ధలు వచ్చేసి ఒకరి మీద ఒకరికి ఇష్టాలు లేకుండా పోతాయి అన్నమాట. అట్లా కాకుండా మీరంతటా మీరు ఎవరో ఒకరు తగ్గాలి. ఎందుకంటే కుటుంబం కాబట్టి ఎవరో ఒకరు తగ్గినప్పుడు నా కోపం వచ్చింది, ఎదుటి వాళ్ళు సైలెంట్గా ఉన్నాను అనుకో, నేను తిట్టి తిట్టి సైలెంట్గా ఉంటాను. తర్వాత సరే నేను నేను ఎన్ని తిట్టాను పాపం తను సైలెంట్గా ఉంది, తప్పు నాది అనుకో నేనే తర్వాత వెళ్ళి క్షమాపణ అడిగే అవకాశం ఉండేది అన్నమాట. అటు నుంచి కూడా అంతే అన్నమాట. ఆ విధంగా ఉంటే మటుకు రిలేషన్షిప్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు అన్నమాట. ఇవన్నీ తెలుసుకోవాలి. మెయిన్ ఇంకోటి ఏంటంటే లవర్స్ అనుకో, లవర్స్ కానీ భార్య భర్తలు ఎవరైనా సరే భర్తకి మనం ఏ విధంగా ఉంటే మనం మనకి అతని దగ్గర ప్రేమ దొరికిద్దని ఒకటి ఆలోచన చేయాలి.
అదేవిధంగా అతను కూడా భార్యకి మనం ఏ విధంగా ఉంటే మనకి ఆ దగ్గర మంచి ప్రేమ అనేది మనం తీసుకోగలగడం అనేది ఈ రెండు ఆలోచన చేసుకోవాలి. ఆలోచన చేసుకొని అప్పుడు మనం అనుకూలత అనేది మనం చేసుకుంటేనే ఒకరికొకరికి ప్రేమ సఖ్యత అనేది పెరిగిద్ది అన్నమాట. అయితే ఈ యొక్క ప్రయోగం చేయడానికి మీకు కావాల్సింది వచ్చేసి ఎర్రని వస్త్రం అనేది ఒకటి తీసుకోండి అన్నమాట. ఎర్రని వస్త్రం ఒకటి తీసుకొని మీరు ఏం చేస్తారంటే ఎర్రని వస్త్రం మీద రెడ్ పెన్ తోటే రాయాలి. ఎర్రని వస్త్రం ఒకటి తీసుకోండి, చిన్నదైన పర్వాలేదు అన్నమాట. ఇక్కడ మీకు వచ్చేసి నేను ఇక్కడ రఫ్గా గీసి చూపిస్తాను అన్నమాట. మీకు మీకు వచ్చేసి మీకు రఫ్గా గీసి చూపిస్తాను. ఇది వస్త్రం అనుకోండి, ఇది వచ్చేసి వస్త్రం అనుకోండి. ఈ వస్త్రం ఎక్కడ వచ్చేసి ముందు వస్త్రం మీద రెడ్ మార్కర్ తోటి రెడ్ మార్కర్ తోటి ఒకటి రాయండి, ఏడు వచ్చేసి ఏడు రాయండి, ఇక్కడ వచ్చేసి ఏడు రాయండి, ఏడు వచ్చేసి ఆరు రాయండి. ఇటు నుంచి రాయకూడదు అని అనుకోవచ్చు. అంటే నేను ఏదైతే ఎట్లయితే చదువుతున్నా అదే విధంగా రాయనమాట. ఇది వస్త్రం అంటే ఇది ఎర్రని వస్త్రం గుర్తుపెట్టుకోండి. ఇది వచ్చేసి మీకు ఎర్రని వస్త్రం తీసుకోండి, తీసుకొని ఆ విధంగా చేసుకోండి అనమాట. అయితే ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఒక ఏడు వైట్ పేపర్లు తీసుకోవాలి. అవి కూడా చిన్న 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 వైట్ పేపర్లు తీసుకోవాలన్నమాట. ఏడు వైట్ పేపర్లు తీసుకొని మీరు ఏం చేస్తారు, ఆ వైట్ పేపర్ల మీద మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ పేరు అనేది ఎగ్జాంపుల్ మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి తీసుకున్నారు వైట్ పేపరు, ఇక్కడ వచ్చేసి రెడ్ పెన్తో వాళ్ళ పేరు మానస అనుకునే వరకు మానస మానస అను ఈ విధంగా ఒకటి, రెండోది మానస, మూడు మానస, నాలుగు మానస, ఐదు మానస, ఆరు మానస, ఈ విధంగా రాయాలి. ఈ విధంగా ఇటువంటి పేపర్లు ఏడు ఉండాలి మొత్తం గుర్తుపెట్టు. ఇటువంటి పేపర్లు ఏడు ఉండాలి, అర్థమైందా? ఇటువంటి పేపర్లు ఏడు పేపర్లు ఉండాలి. ఈ ఏడు పేపర్ల మీద మీరు రెడ్ పెన్నుతో రెడ్ రెడ్ పెన్తో వాళ్ళ స్త్రీ అయితే స్త్రీ పేరు రాయండి, అర్థమైందా? స్త్రీ అయితే స్త్రీ పేరు రాయండి. ఒకవేళ పురుషుడైతే పురుషుడి పేరు రాయండి. ఏడు పేపర్ల మీద ఒక్కో పేపర్ మీద ఏడు ఏడు సార్లు రాసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఈ ఏడు పేపర్లను మీరు తీసుకొని ఈ ఏడు పేపర్ల ఏడు పేపర్లను ఈ వస్త్రానికి ఈ సైడ్ కావచ్చు, ఈ సైడ్ కావచ్చు, ఏదో ఒక సైడ్ ఏదో ఒక సైడ్ ఓ పక్కన నాలుగు పక్కల ఏదో ఈ సైడ్ ఈ సైడ్ ఏదో పక్కన పెట్టేసి ముడి వేసేసేయండి అనమాట. అంటే ఒక పక్కన పెట్టేసి ముడి వేసేయండి. ముడి వేసిన తర్వాత మీరు ఏం చేస్తారు, మీది పాత వస్త్రం ఏదో ఒకటి ఉండిద్ది అనమాట. మీది రుమాలు అనుకోండి, రుమాలు కానీ రుమాలు ఏదైనా పాత వస్త్రం, ఇది పాత వస్త్రం ఏదైతే ఉందో అది కూడా ఉతకని వస్త్రం కావాలి, అది కూడా ఉతకకుండా ఉండే వస్త్రం కావాలి. అటువంటి ఉతకకుండా ఉతకకుండా ఉండే వస్త్రాన్ని ఒకటి తీసుకోండి. తీసుకుని ఈ వస్త్రానికి ఈ ఏదైతే కొత్త వస్త్రం తీసుకొచ్చి దాంట్లో ఈ యొక్క పేపర్లో పెట్టేసి మీరు కట్టేశారు ఒక మూలన, అదే అదే వస్త్రాన్ని మీ పాత వస్త్రం చూసారా, ఆ వస్త్రానికి ఒక పక్క కట్టాలి. ఏది మీరు ఉతకని వస్త్రం ఒకటి తీసుకొని ఈ వస్త్రానికి ఆ వస్త్రానికి ఒక పక్క ముడేయాలి మళ్ళీ, అర్థమైందా? ఈ పేపర్లో ఒక పక్క ముడేసి ఉంటారు, నీ వస్త్రం పాత వస్త్రం రెండు ఉంటాయి కదా, ఆ రెండు వస్త్రాలు ఒక పక్క ముడి వేసేసేయండి. ముడి వేసి రెండింటిని మీరు దగ్గర ఒక ఫోల్డ్ చేసేసి ఎవరు చూడని ప్రాంతంలో మీ ఇంట్లో ఒక పక్కన పెట్టేసేయండి. మీ ఇంట్లో ఒక పక్కన పెట్టేసి ఎన్ని రోజులు ఉండాలంటే ఒక ఇరవై ఒక్క రోజులు ఉంచండి. ట్వంటీ వన్ డేస్ మీ దగ్గర ఉంచండి. ఆటోమేటిక్ మీరు ఎవరైతే వశం చేసుకోవాలనుకున్నారో వాళ్ళు స్త్రీలు కానీ పురుషులు కానీ భార్య కానీ భర్త కానీ ఎవరైనా సరే మీకు దాసోహం అయిపోతారు. దాంట్లో ఎటువంటి డౌటే లేదు మేడం. కావాలంటే ప్రయత్నించి చూడండి, వందకు వంద శాతం రిజల్ట్ పొందుతారు అన్నమాట. అయితే ఎవరైనా సరే ఇటువంటి చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి చేయండి, మంచి కోసమే చేయండి, మంచి అనేది తీసుకోబాకండి, సరేనా? అయితే ఎవరైనా సరే కొత్త వారి వీడియో చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.